Hi friends, welcome back to our channel Preparation three sixty. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా కర్ణాటిక్ యుద్ధాల గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కర్ణాటక యుద్ధాలు అంటే ఏంటి, అలాగే ఈ యుద్ధాలు ఎప్పుడెప్పుడు జరిగాయి, ఇంకా ఈ యుద్ధాలు జరగడానికి గల కారణాలు, అలాగే ఈ యుద్ధాలన్నీ ఏ ఏ సంధితో ముగిశాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా కర్ణాటక యుద్ధాలంటే బ్రిటిష్ వారు మరియు ఫ్రెంచ్ వారు వీరిద్దరూ కూడా రాజకీయంగా ఆధిపత్యం సాధించడానికి వాళ్ళకు వాళ్ళే చేసుకున్న యుద్ధాలని ఆంగ్లో కర్ణాటక యుద్ధాలని పిలుస్తారు. అలాగే వీటిని ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధాలను కూడా పిలుస్తారు. అయితే ఈ యుద్ధాలు అనేవి మొత్తం మూడు జరిగాయి. మొత్తం ఎన్నండి? మూడు యుద్ధాలు జరిగాయి. పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల అరవై మూడు వరకు ఈ మూడు కర్ణాటక యుద్ధాలు అనేవి జరిగాయి. మొదటి కర్ణాటక యుద్ధం పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఐరోపాలో జరిగిన ఆస్ట్రియా వారసత్వపు యుద్ధాలు. ఇవేంటంటే ఆస్ట్రియా రాజైన ఆరవ చార్లెస్ అతని తర్వాత వీళ్ళందరూ సింహాసనం కోసం గొడవలు పడతారనమాట. దీనికి తోడు భారతదేశంలో కర్ణాటకని పాలిస్తున్న సాదిత్ ఖాన్ అతను ఏం చేస్తారంటే పదిహేడు వందల ఏడులో ఔరంగజేబ్ చనిపోవడంతో సాదిత్ ఖాన్ అనే అతను స్వతంత్రాన్ని ప్రకటించుకుంటారనమాట. సాదిత్ ఖాన్ తర్వాత దోస్త్ అలీ అనే అతను కర్ణాటక నవాబ్గా అవుతారు. దోస్త్ అలీ తర్వాత అతని అల్లుడు చందా సాహెబ్ దాని అధికారం కోసం ప్రయత్నిస్తారు. అలా తరువాత దోస్త్ అలీ సహచరుడైన అన్వరుద్దీన్కి నిజాం ఉల్ ముల్క్ సహాయంతో కర్ణాటక పాలకుడిగా నియమిస్తారు. అన్వరుద్దీన్ని కర్ణాటక నవాబుగా నియమించడంతో అన్వరుద్దీన్కి మరియు చందా సాహెబ్కి వీళ్ళిద్దరికి కూడా గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత చందా సాహెబ్కి ఏమో ఫ్రెంచ్ వారు హెల్ప్ చేస్తారనమాట. అలాగే బ్రిటిష్ వారేమో అన్వరుద్దీన్కి హెల్ప్ చేస్తారు. అసలు ఈ యుద్ధానికి తక్షణ కారణం ఏంటంటే భారతదేశంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయిన బార్నెట్ ఇతను ఏం చేస్తారు, ఫ్రెంచ్ నౌకలపై దాడి చేసి అవన్నీ నాశనం చేయడం చేస్తారు. తర్వాత ఫ్రెంచ్ గవర్నర్ జనరల్ డూప్లే ఏం చేస్తారు, మారిషస్లోని ఫ్రెంచ్ గవర్నర్ లాబోర్డ్నాయిస్ని పిలిపించి వీళ్ళిద్దరూ కలిసి ఆంగ్లేయుల వర్తక స్థావరమైన మద్రాస్ని పదిహేడు వందల నలభై ఆరులో ఆక్రమించడం జరుగుతుంది. అయితే మొదటి కర్ణాటక యుద్ధాన్ని అడియార్ యుద్ధం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ యుద్ధం అనేది అడియార్ నది ఒడ్డున జరగటం వల్ల దీనిని అడియార్ యుద్ధం అని పిలుస్తారు. మన భారతదేశ చరిత్రలోనే స్వదేశీ మరియు విదేశీ సైన్యాలకు వాళ్ళిద్దరికీ కూడా జరిగిన తొలి యుద్ధమే అడియార్ యుద్ధం అని పిలుస్తారు. అలాగే ఫ్రెంచ్ వారు కెప్టెన్ ప్యారడైజ్ ఆధ్వర్యంలో మహఫూజ్ ఖాన్ సైన్యాన్ని ఓడించడం జరుగుతుంది. తర్వాత లాబోర్డ్నాయిస్ ఏమో ఇంగ్లీష్ వారు ఇచ్చే లాభాలకు ఆశపడి మద్రాసును బ్రిటిష్ వారికి ఇచ్చేయడం జరుగుతుంది. కానీ డూప్లే ఏం చేస్తారో తన శక్తి సామర్థ్యాలతో మళ్ళీ మద్రాసుని తిరిగి ఫ్రెంచ్ వారు స్వాధీనం చేసుకుంటారు.
తర్వాత పదిహేడు వందల నలభై ఎనిమిదిలో జరిగిన అడియార్ యుద్ధంలో అన్వరుద్దీన్ ఓడిపోవడం జరుగుతుంది. అడియార్ యుద్ధంలో అన్వరుద్దీన్ ఓడిపోవడంతో మద్రాసు అనేది ఫ్రెంచ్ వారి ఆధీనంలోనే కొనసాగింది. తర్వాత మద్రాసు గవర్నర్ నికోలస్ మోర్స్తో లాబోట్నేస్ రహస్య ఒడంబడిక చేసుకుని మారిషస్ వెళ్ళిపోయారనమాట. పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఐరోపాలో ఆస్ట్రియా వారసత్వపు యుద్ధం అనేది ఏక్సలా చాపెల్ సంధితో ముగుస్తుంది. ఈ సంధి ఫలితంగానే బ్రిటిష్ వారికి మళ్ళీ మద్రాసు తిరిగి ఇచ్చివేయడం జరిగింది. అలాగే దీనికి బదులుగా ఫ్రెంచ్ వారికేమో ఉత్తర అమెరికాలోని లూయిస్బర్గ్ వంటి ప్రాంతాలను తిరిగి పొందారు. రెండవ కర్ణాటక యుద్ధం పదిహేడు వందల నలభై తొమ్మిది నుంచి పదిహేడు వందల యాభై నాలుగు వరకు జరిగింది. ఈ యుద్ధానికి ముఖ్య కారణం ఏంటంటే హైదరాబాద్ కర్ణాటక సింహాసనం కోసం వారసత్వపు పోరు, ఇంకా ఫ్రెంచ్ ఆంగ్లో అధికారుల మధ్య ఉన్న శత్రుత్వం కూడా. పదిహేడు వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ నవాబ్ నిజాం ఉల్ ముల్క్ చనిపోతారనమాట. ఇతను చనిపోవడంతో హైదరాబాద్ సింహాసనం కోసం నిజాం కుమారుడు నాసిర్ జంగ్ ఇంకా అతని మనవడు ముజఫర్ జంగ్ వీళ్ళిద్దరూ కూడా సింహాసనం కోసం పోటీ పడడం జరుగుతుంది. అదే సమయంలో కర్ణాటక ప్రాంతంలో కూడా అన్వరుద్దీన్కి మరియు చందా సాహెబ్కి మధ్య కూడా వారసత్వపు పోరు అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరూ సింహాసనం కోసం గొడవ పడుతూ ఫ్రెంచ్ సైన్యం, ముజఫర్ జంగ్ ఇంకా చందా సాహెబ్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక కూటమిగా ఏర్పడ్డారు. అలాగే బ్రిటిష్ సైన్యం, నాసిర్ జంగ్ ఇంకా అన్వరుద్దీన్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక కూటమిగా ఏర్పడ్డారు. ఫ్రెంచ్ కూటమికి మరియు ఆంగ్లేయ కూటమికి వీళ్ళిద్దరికీ కూడా పదిహేడు వందల నలభై తొమ్మిదిలో వెల్లూరు దగ్గర అంబూరు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అన్వరుద్దీన్ చనిపోవడంతో ఫ్రెంచ్ కూటమి విజయంతో చందా సాహెబ్ కర్ణాటక నవాబుగా అవుతారనమాట. ఇతను కర్ణాటక నవాబుగా అవ్వడంతో ఫ్రెంచ్ వారికి కృతజ్ఞతగా పాండిచ్చేరి దగ్గర ఎనభై గ్రామాల వరకు ఇవ్వడం జరిగింది. పదిహేడు వందల యాభైలో జరిగిన దాడిలో నాసిర్ జంగ్ చనిపోవడంతో ముజఫర్ జంగ్ దక్కన్ సుబేదారుగా నియమించబడతారు. దీనికి ఫలితంగానే ఫ్రెంచ్ కంపెనీకి పాండిచ్చేరి దగ్గర గల కొన్ని ప్రాంతాలని అలాగే మొఘల్ డొమినియన్స్కు గౌరవ గవర్నర్గా చేస్తారు. అదేవిధంగా ముజఫర్ జంగ్ డూప్లేకి డూప్లే సాహెబ్ అనే బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. ముజఫర్ జంగ్ పదిహేడు వందల యాభై ఒకటిలో లక్కరెడ్డిపల్లి వద్ద కర్నూలు నవాబు అయిన హిమ్మత్ ఖాన్చే హత్య చేయబడతారు. దీంతో హైదరాబాద్లో ఉన్న ఫ్రెంచ్ సేనాని అయిన బుస్సి నాజర్ జంగ్ తమ్ముడైన సలాబత్ జంగ్ని హైదరాబాద్ నిజాంగా చేస్తారు. కర్ణాటకలో అన్వరుద్దీన్ కుమారుడు అయిన మహమ్మద్ అలీ తిరుచిరాపల్లిలో బ్రిటిష్ వారి ఆశ్రయం పొందుతారు. పదిహేడు వందల యాభై ఒకటిలో బ్రిటిష్ క్లర్క్ అయిన రాబర్ట్ క్లైవ్ ఇతను ఏం చేస్తారంటే తన సైనికులతో కలిసి ఆర్కాట్పై దాడి చేసి ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకుంటారు. అందువల్ల రాబర్ట్ క్లైవ్ని ఆర్కాట్ వీరుడని పిలుస్తారు.
తర్వాత చందా సాహెబ్ని శ్రీరంగం దీవిలో బంధించేసి పదిహేడు వందల యాభై రెండులో మహమ్మద్ అలీ చేతిలో చనిపోతారనమాట. తిరుచిరాపల్లిలో ఫ్రెంచ్ సేనలు ఆంగ్లేయుల చేతిలో ఓడిపోయి తర్వాత రాబర్ట్ క్లైవ్ సహాయంతో మహమ్మద్ అలీ కర్ణాటక నవాబుగా నియమించబడతారు. ఫ్రెంచ్ వారు ఓడిపోయారని తెలుసుకుని ఫ్రెంచ్ ప్రభుత్వం డూప్లేని పిలిపించి అతని స్థానంలో చార్లెస్ గోడెహ్యూను గవర్నర్గా నియమించారు. అప్పుడు పదిహేడు వందల యాభై నాలుగులో ఫ్రెంచ్ గవర్నర్ గోడెహ్యూ బ్రిటిష్ వారితో పాండిచ్చేరి ఒప్పందం చేసుకుని రెండవ ఆంగ్లో కర్ణాటక యుద్ధాన్ని ముగించారనమాట. మూడవ కర్ణాటక యుద్ధం పదిహేడు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల అరవై మూడు వరకు జరిగింది. అసలు ఈ యుద్ధానికి మెయిన్ రీజన్ ఏంటంటే అమెరికాపై ఆధిపత్యం సాధించడానికి యూరోప్లో ఇంగ్లాండ్ మరియు ఫ్రాన్సుల మధ్య పదిహేడు వందల యాభై ఆరులో ప్రారంభమైన సప్తవర్ష యుద్ధాలు. ఈ యుద్ధాల కారణంగానే మూడవ ఆంగ్లో కర్ణాటక యుద్ధం అనేది ప్రారంభమైంది. భారతదేశంలో బ్రిటిష్ వారి ఆధిపత్యం తగ్గించాలని ఫ్రెంచ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పదిహేడు వందల యాభై ఏడులో కౌంట్ డి లాలీ నాయకత్వంలో ఫ్రెంచ్ నౌకాదళాన్ని పంపిస్తారు. అయితే పదిహేడు వందల యాభై ఎనిమిదిలో కౌంట్ డి లాలీ ఆంగ్లేయుల వర్తక స్థావరమైన కడలూరుని ముట్టడించి సెయింట్ డేవిడ్ కోటని ఇంకా విజయనగరం కోటని కూడా ఆక్రమించడం జరుగుతుంది. పదిహేడు వందల అరవైలో తమిళనాడులో జరిగిన వందవాసి యుద్ధంలో బ్రిటిష్ సేనాని అయిన ఐర్కుట్ ఏం చేస్తారంటే ఫ్రెంచ్ జనరల్ కౌంట్ డి లాలీని ఇంకా బుస్సిని వీళ్ళిద్దరిని కూడా ఓడించడం జరుగుతుంది. వందవాసి యుద్ధం తర్వాత ఆంగ్లేయులు ఫ్రెంచ్ వారి వర్తక స్థావరాలైన పాండిచ్చేరి, మహే, జింజీరను ఆక్రమించడం జరుగుతుంది. కౌంట్ డి లాలీ ఎనిమిది నెలలు పాండిచ్చేరిని కాపాడే ప్రయత్నం చేసి చివరకు సరెండర్ అయిపోతారనమాట. ఇతన్ని లండన్కు ఖైదీగా తీసుకుని వెళ్ళి ఫ్రాన్స్కి ఇచ్చి తర్వాత పదిహేడు వందల అరవై ఆరులో ఇతన్ని ఉరితీయడం జరుగుతుంది. వందవాసి యుద్ధం వల్ల ఫ్రెంచ్ వారి బలం అనేది తగ్గిపోయింది. ఐరోపాలో సప్తవర్ష సంగ్రామం పదిహేడు వందల అరవై మూడులో జరిగిన పారిస్ శాంతి సంధితో ముగిసింది. దీంతో మూడవ ఆంగ్ల కర్ణాటక యుద్ధం అనేది అంతమైపోయిందనమాట. ఈ యుద్ధంలో ఇండియాలో బ్రిటిష్ వారికి యూరోపియన్ ప్రత్యర్థులు కూడా లేకుండా పోయారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.